శ్రీకాళహస్తిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్, మీడియా దిగ్గజం రామోజీరావు చిత్రపటానికి టీడీపీ నేతలు నివాళి అర్పించారు. ఆయన మృతి పట్ల తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఓ సామాన్య కుటుంబంలో జన్మించి అసామాన్య విజయాలు సాధించిన రామోజీరావు మరణం తమను తీవ్ర ఆవేదనకు గురిచేసిందన్నారు. ఈ సందర్భంగా టీడీపీ నేతలు మాట్లాడుతూ అక్షర యోధుడు దేశానికి అందించిన సేవలను గుర్తు చేసుకున్నారు. మీడియా రంగంలో రామోజీరావుది ప్రత్యేక శకం. ఈనాడు గ్రూప్ సంస్థలు స్థాపించి వేలాది మందికి ఉపాధి కల్పించారు. ఎన్నో సవాళ్లు, సమస్యలను అధిగమించి ఎవరికి ఎక్కడా తలవంచకుండా విలువలతో సంస్థలు నడిపిన విధానం అందరికీ ఆదర్శనీయం. మీడియా రంగంలో ఆయన ఓ శిఖరం. రామోజీరావు ఇక లేరనే వార్తను జీర్ణించుకోలేకపోతున్నామని పేర్కొన్నారు. రామోజీరావు కుటుంబ సభ్యులకు, ఈనాడు గ్రూప్ సంస్థల సిబ్బందికి వారు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు.
సంతాప దినోత్సవం సందర్భంగా శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ ఆఫీసులో సుధీర్ రెడ్డి గారి ఆదేశానుసారం రాష్ట్ర పార్టీ సూచనల మేరకు ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ ఇక్కడ ఆయనకి నివాళులర్పించడం జరిగింది. అతని లేని లోటు రెండు రాష్ట్రాలకి లోటు కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే అతను అనేక సమస్యలు పెట్టాడు, సమస్యలు అభివృద్ధించాడు. ఇది వాస్తవాన్ని చిత్రీకరించి దాంట్లో పత్రికలు రాసిన దాంట్లో మొదటగా ఈనాడు అని చెప్పి అందరూ కూడా తెలుసు. అదేవిధంగా ఆయనకి భగవంతుడి దయ వల్ల ఆయురారోగ్యాలు అన్నీ కూడా ఉన్నాయి. ఇన్ని రోజులు భగవంతుడు కాపాడుకొని వచ్చాడు. ఇప్పుడు లాస్ట్లో మేమందరం కూడా దాన్ని సానుభూతి తెలియపరుస్తాం.
ఉభయ రాష్ట్రాలలో కొన్ని వేల మందికి అన్నదానం చేసినటువంటి మహామనిషి రామోజీరావు గారు ఈరోజు మన మధ్యలో లేనిదనేది చాలా బాధాకరమైన విషయం. ప్రియా పచ్చళ్ళ కాడి నుంచి, అదేవిధంగా మార్గదర్శి చిట్ ఫండ్స్ అయితే ఏమి, అదేవిధంగా ఈనాడు న్యూస్ పేపర్ అయితే ఏమి, అదేవిధంగా ఈటీవీ అయితే ఏమి, మన ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అయ్యి భారతదేశంలోనే తలమానికంగా ఈ న్యూస్ ఛానల్ అనేది ఏర్పాటు చేసి, అదేవిధంగా రామోజీ ఫిలిం సిటీస్ ఏర్పాటు చేసి మనది ఏషియాలోకే, భారతదేశానికి కాదు ఏషియాలోకే కూడా అతి పెద్ద ఫిలిం సిటీగా ఏర్పాటు చేసి కొన్ని లక్షల మందికి జీవనోపాధి కల్పించినటువంటి మహామనిషి రామోజీరావు గారు. వారు ఈరోజు మన మధ్యలో లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. వారి కుటుంబ సభ్యులకంతా కూడా తెలుగుదేశం పార్టీ తరఫున కూడా మా యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా కూడా వారు ఎక్కడున్నా కూడా, మనకు భౌతికంగా లేకపోయినా కూడా ఎక్కడున్నా కూడా వారికి అన్ని విధాలుగా కూడా దేవదేవుని యొక్క ఆశీస్సులు ఉండాలని.